హాయి ఫ్రెండ్స్, ఎవరైతే మా యొక్క ఛానల్ని ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని అయితే చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. గూంజీ సంస్థ నుంచి అయితే మేము మా యొక్క విలేజ్ రోడ్డు పని అయితే చేస్తున్నాము. గూంజీ సంస్థ అయితే మాకు బట్ట ఫ్రీగా ఇస్తుంది అనమాట. ఎందుకంటే మేము ఈ విధంగా పని చేయడం వల్ల మాకు పాత రోడ్డు కూడా మేము మళ్ళీ కొత్తగా రిపేర్ చేసుకుంటున్నాము. ఈ రోడ్డు నుంచి అయితే ఇప్పుడైతే మేము మట్టిని అయితే తవ్వేసి ఈ విధంగా సదును చేసి పేర్చిన తర్వాత అయితే తర్వాత ఒక ఆరు నెలలు పోయాకైతే ఇక్కడ నుంచి అయితే సీసీ ర్యాంప్ అనమాట. సీసీ ర్యాంప్ రోడ్ అయితే మేము చేస్తాము. ఎందుకంటే ఈ విధంగా పనిచేయడం వల్ల మాకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. మా గ్రామంలో మేమందరం కూడా కలిసి ఏ పనిలో ఉన్నా కూడా ఈ విధంగా పనిచేస్తాము. ఇతనే మా విలేజ్లో ఉండే ఒక కామెడియన్ అనమాట. చూడండి ఒకసారి వీడియోలోనైతే ఆడవాళ్ళు, మగవాళ్ళు, వృద్ధులు అందరూ కలిసి కూడా అయితే మేము ఈ విధంగా కలిసి మెలిసి అయితే పని చేస్తాము. చాలామంది అయితే మరి ధాన్యం కోతలు ఉన్నాయి కదా అని అయితే పనికైతే రాలేదు. మరి కొందరు వచ్చిన వారితో కదా అనేస్తే మేము ఈరోజు పని చేయడం జరిగిందనమాట. మీకు ఈ వీడియో ఏమనిపించింది అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైతే మా యొక్క ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మరి చెట్లు కూడా అయితే ఈ విధంగా మేము మరి వాటిని అయితే అడ్డంగా ఉంది కదా, మరి బండ్లు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటాయి కానీ కొమ్మల్ని కూడా మరి ఈ విధంగా మేము కొట్టేస్తున్నాము. గుణపాలతో అయితే ఈ విధంగా మా వాళ్ళతో పొడిచి తీస్తున్నారు. చాలామంది వరకు అయితే తవ్వుతున్నారు. మరి ఈ విధంగా అయితే మేము మా ప్రాంతంలో మేము రోడ్లు రిపేర్ చేసుకుంటాం. మీ ప్రాంతంలో కూడా మీరు కూడా ఇలా ఈ విధంగా రోడ్లు రిపేర్ చేస్తారన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ మేము ఈ విధంగా కలిసికట్టు పని చేయడం మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా యొక్క ఛానల్ని ఎప్పటికీ సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త వీడియోతో మరలా మీ ముందుకు.